ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అన్న, మీరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మాలో ఉన్న సోమరితనాన్ని పోగొడుతూ మాలో ఆత్మీయ ఉజ్జీవాన్ని రగిలింప చేస్తూ ఉన్నారు మీ యొక్క పరిచర్య ద్వారా అని చెప్పి చాలామంది నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎంతో సంతోషం అనిపిస్తూ ఉంది. నిజంగా దేవుడు క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరికలాగా నా యొక్క జీవితాన్ని, అనేకుల యొక్క జీవితాలను మార్చడానికి దేవుడు నన్ను ఈ విధంగా క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరికలాగా వాడుకుంటూ ఉన్నందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. అయితే ఈ దినాన చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు తెలుసుకోవాలి, ప్రతి ఒక్క విశ్వాసి తెలుసుకోవాలి. నిన్నటి దినాన నాకు ఒక సహోదరుడు ఫోన్ చేస్తూ వచ్చాడు. ఆ సహోదరునికి దేవుని పట్ల భయం లేదు, భక్తి లేదు, పశ్చాత్తాపం కలిగిన హృదయం కూడా లేదు. ఏంటంటే, మరి ఆ సహోదరుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, అన్నా, నేను ప్రతిరోజు మరి ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి పాపం చేస్తూ ఉన్నానన్నా, దీని నుండి విముక్తి పొందుకోలేకపోతూ ఉన్నానన్నా, దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అన్నా అని చెప్పి నాకు ఫోన్ చేస్తూ వచ్చాడు. నా క్లారిఫికేషన్ కోసం, నా కన్ఫర్మేషన్ కోసము అతన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ వచ్చాను. అన్నా, మీకు మరి అంటే మీరు క్రైస్తవుడేనా, దేవుణ్ణి నమ్ముకున్నారా అని అంటే, అవునన్నా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మరి బాప్తిస్మం తీసుకున్నాను అన్న అని అన్నాడు. అంటే, అన్న మీరు బైబుల్ చదువుతారా అన్న అని అంటే, అవునన్నా, నేను ప్రతిరోజు బైబుల్ చదువుతానన్నా అన్నాడు. అలాగే అన్న మీకు మ్యారేజ్ అయిందా అన్న అని కూడా అడుగుతూ వచ్చాను. అవునన్నా, నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా అన్నాడు. అప్పుడు మరి అన్న మీరు బైబుల్ చదువుతారన్నా అంటే, చదువుతానన్నా అన్నాడు. అప్పుడు నేను ఆ సహోదరునితో సామెతల గ్రంథము 5వ అధ్యాయము, మరి అదేవిధంగా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో కొన్ని విషయాలు నేను చూపించి మాట్లాడుతూ వచ్చాను. అదేంటంటే, సామెతల గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో, నా కుమారుడా, జార స్త్రీ యందు నీవేల బద్ధుడవైయుందువు, పరస్త్రీ రొమ్ము నీవేల కౌగిలించుకొందువు. అటు తర్వాత 18వ వచనంలో, నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించుము అన్న దేవుని మాటలు చూపిస్తూ వచ్చాను.
అదేవిధంగా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 9వ వచనం, అయితే మనస్సు నిలపలేని ఎడల పెండ్లి చేసుకొనవచ్చును, కామాతప్తులగుట కంటే పెండ్లి చేసుకొనుట మేలు అన్న ఈ యొక్క వచనాలు ఆ సహోదరునికి చూపిస్తూ నేను చెప్పిన విషయం ఏంటంటే, దేవుని యొక్క గ్రంథంలో పరాయి స్త్రీ, జార స్త్రీ దగ్గరికి వెళ్ళకూడదు, పరాయి స్త్రీ రొమ్మును నీవు కౌగిలించుకొనకూడదు, పెళ్లి చేసుకోవాలి అని చెప్పి స్పష్టంగా, ఒకవేళ మీరు అలాంటి ఆలోచన కలిగిన వారైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది.
పెళ్లి కాకముందే పరిశుద్ధునిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. ఒకవేళ నువ్వు ఉండలేకపోతే, కామతప్తుడవైతే పెళ్లి చేసుకుని భార్యతో సంబంధం కలిగి ఉండాలి, అంతేగాని పరాయి స్త్రీతో సంబంధం కలిగి ఉండకూడదు అని బైబిల్ ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది.
నీ సొంత కుండలోని నీళ్లను పానం చేయము, నీ సొంత బావిలో ఉబుకు జలమును త్రాగుము. అంటే పరాయి స్త్రీ దగ్గరికి, జార స్త్రీ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తూ ఉందన్నా. దయచేసి మీరు ఇలాంటి పని చేయకండి. ఒకవేళ మీరు ఇంతవరకు ఏమైనా తప్పు చేశారు, ఖచ్చితంగా మరి అలాంటి వాటన్నింటినీ దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టి ఇప్పటికైనా మీరు మారు మనసు పొందండి అన్నా అని చెప్తూ వచ్చాను. కొన్ని విషయాలు నా జీవితం ద్వారా కూడా కొన్ని హెచ్చరిస్తూ వచ్చాను. అయినను ఆ సహోదరుడు చెప్పిన మాట ఏంటంటే, అన్న నేను వాక్యాన్ని చదువుతానన్నా, ఇవన్నీ కూడా చదివానన్నా, అయినా కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానన్నా అన్నాడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఒకవైపు కోపం అనిపించింది. అన్నా నాకు తెలుసన్నా అన్నాడు, ఈ వాక్యం తెలుసన్నా, చదివానన్నా అన్నాడు. అటు తర్వాత నేను ఆ సహోదరుడితో చెప్పిన మాట ఏంటంటే, అయితే సహోదరుడా దయచేసి సిద్ధపడు, దేవుని యొక్క మరి శిక్షకు నువ్వు సిద్ధపడు. దేవుడు ఖచ్చితంగా మరి బుద్ధిపూర్వకంగా పాపం చేసిన వానికి బలి ఇంకనూ లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తూ ఉంది. నా హృదయానుసారుడు అని చెప్పిన దావీదునే దేవుడు వదిలిపెట్టలేదు. దావీదు గత కాలంలో మరి పాపం చేయకముందు ఎంతో నమ్మకంగా యథార్థంగా బ్రతుకుతూ వచ్చాడు. లూసిఫర్ కూడా పరలోకంలో తన యందు పాపం కనబడేంత వరకు కూడా ఎంతో యథార్థంగా దేవునికి కనపడుతూ వచ్చాడు. ఎప్పుడైతే పాపము మన యొక్క జీవితంలో కనపడుతుందో, దేవుని విశ్వసించిన తర్వాత, దేవుని వాక్యం ఎరిగిన తర్వాత, దేవుని తెలియకముందు మనం పాపం చేస్తే వాటిని ఒప్పుకొని పశ్చాత్తాపడి, సరైన పశ్చాత్తాపము అంటే పరిపూర్ణ పశ్చాత్తాపము, ఇక మీదట ఇలాంటి పాపము నేను చెయ్యను అన్న విధంగా నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో దానికి దేవుని దగ్గర నుంచి క్షమాపణ ఉంది. కానీ ఈరోజు ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి రేపొద్దున వెళ్ళి మరలా మరి జార స్త్రీతో లేదంటే వేశ్యతో పాపం చేస్తాను అని చెప్పి వెళితే దానివల్ల నీకు ఖచ్చితంగా శిక్ష అన్నది వస్తుందన్న, మరి దాన్ని ఫేస్ చేయడానికి నువ్వు సిద్ధపడు అని చెప్తూ వచ్చాను. ఎందుకనంటే నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి వారు మరి దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగి కూడా శిక్షను పొందుకోవడానికి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఈ దినాన క్రైస్తవ సమాజంలో ఎంతమంది లేరండి ఈ విధంగా ఉన్నవాళ్ళు? ఎంతమంది లేరండి? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు తన యొక్క హృదయానుసారుడైన దావీదు తన యొక్క జీవితంలో బెత్షెబాతో చేసిన పాపము తప్ప ప్రతి విషయంలో దేవునికి ఎంతో నమ్మకంగా ఉన్నాడు అని చెప్పి వ్రాయబడుతూ వచ్చింది దేవుని యొక్క వాక్యంలో. అలాంటి దావీదునే, దేవునికి హృదయానుసారుడైన దావీదునే పాపం చేస్తే దేవుడు వదిలిపెట్టలేదు. నిన్ను నన్ను వదిలిపెడతాడా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఆ సహోదరునితో చెప్తూ వచ్చాను, దేవుడు వదిలిపెట్టాడన్నా శిక్షకు సిద్ధపడు అని చెప్పాను. శిక్షకు సిద్ధపడు అని చెప్పాను. ఎందుకు అనంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే దానికి బలి ఇంకనూ లేదు అని దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. మనము బుద్ధిపూర్వకంగా పాపం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నామనంటే మనమే మన చేతులారా మన జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాం. ఎస్, నా జీవితంలో కూడా నేను బుద్ధిపూర్వకంగా పాపం చేశాను. దాని ద్వారా ఎంతో భయంకరమైన ఘోరమైన ప్రతిఫలాన్ని పొందుకున్నాను. ఈ విషయాన్ని కూడా ఆ సహోదరునికి చెబుతూ వచ్చాను. అన్నా, నేను కూడా నా జీవితంలో దేవుని తెలుసుకున్న తర్వాత, సేవకు వెళ్ళిన తర్వాత, అనేక ప్రాంతాల్లో పరిచర్య చేసిన తర్వాత తిరిగి లోకానుసారమైన జీవితాన్ని జీవించి బుద్ధిపూర్వకంగా పాపం చేసి తెలిసి కూడా దేవుని యొక్క కాపుదలను దూరం చేసుకున్నాను. శత్రువైన సాతాను చేతిలో చిక్కి భయంకరమైన పరిస్థితి నా జీవితంలో తెచ్చుకున్నానన్నా, ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించన్నా అని చెప్తే కూడా ఆ సహోదరుడు వినడానికి ఇష్టపడలేదు, పశ్చాత్తాపడడానికి ఇష్టపడలేదు, హృదయాన్ని మార్చుకోవడానికి ఇష్టపడలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా బాధ అనిపించింది. అయితే నేను ఏదేమైనా యథార్థంగా తనకు చెప్తూ వచ్చి ఆయా మాటలు చెప్పడానికి నాకేమాత్రం ఇష్టం ఉండదండి. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడడానికి ఇష్టపడతాను. ఎందుకు అనంటే నా జీవితంలో ప్రతి ఒక్క అనుభవాన్ని నేను చూస్తూ వచ్చాను. నా జీవితంలో దేవుని నమ్మిన తర్వాత విశ్వాసి పాపం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నేనే నా అనుభవం ద్వారా మరి రుచి చూచి ఎరిగి ఇలాంటి పరిస్థితుల్లో పాపం చేస్తామండి. పశ్చాత్తాపడితే, అంటే పరిపూర్ణమైన పశ్చాత్తాపం మన హృదయంలో కలిగితే అప్పుడు దేవుడు దానిని బట్టి మనల్ని క్షమిస్తాడు. కానీ దానివల్ల వచ్చే ప్రతిఫలాన్ని మాత్రం మనం పోగొట్టుకోలేం. దానివల్ల వచ్చే ప్రతిఫలాన్ని పోగొట్టుకోలేం. దావీదు బత్షెబతో చేసిన పాపం విషయమై నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుష్యుడవు నీవే అని హెచ్చరించినప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్పి, ప్రభువా నేను పాపిని అని చెప్పి పశ్చాత్తాపడుతూ వచ్చాడు. దేవుని దగ్గర మరి పాపక్షమాపణ పొందుకున్నాడు. కానీ దాని యొక్క ప్రతిఫలాన్ని మాత్రం ఖచ్చితంగా అనుభవిస్తూ వచ్చాడు. దావీదు కొడుకే రాజ్యం కొరకు దావీదును అడవుల పాలు చేస్తూ వచ్చాడు. కొడుకే కొడుకును చంపివేస్తూ వచ్చారు. దావీదు కొడుకే దావీదు కూతురును పాడు చేస్తూ వచ్చాడు. ఎన్నో భయంకరమైన శ్రమలు దావీదు యొక్క జీవితంలో ఒక్క పాపం విషయమై పొందుకుంటూ వచ్చాడు. నిజంగా నీవు నేను ఈరోజు ఎలా ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి, పరీక్షించుకోండి. మీ యొక్క జీవితంలో రహస్యంగా దాచుకుంటున్నావేమో, రహస్యంగా దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నావేమో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనుషుల ఎదుట నువ్వు దాన్ని దాచిపెట్టొచ్చు, నీ యొక్క మరి కుటుంబం ఎదుట దాన్ని దాచిపెట్టొచ్చు, నీ యొక్క సంఘం ఎదుట దాన్ని దాచిపెట్టొచ్చు, నీ బంధువుల ఎదుట దాన్ని దాచిపెట్టొచ్చు. కానీ దేవుని ఎదుట నువ్వు దాన్ని దాచిపెట్టలేవు. హృదయ అంతరంద్రియములు పరిశీలించుచున్న దేవుడు ఆయన. అలాంటి దేవుని దగ్గర నువ్వు దానిని దాచిపెట్టగలవా? ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. అలాంటి కనుదృష్టి ఎదుట నువ్వు దానిని దాచిపెట్టగలవా? ఒక్కసారి ఆలోచించు, ఇప్పటికైనా పరీక్షించుకో. దేవుని యొక్క సన్నిధి నుండి శిక్షను నువ్వు పొందుకోకముందే నీ యొక్క జీవితాన్ని మార్చుకో. ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు వారి యొక్క పాపాన్ని బట్టి పశ్చాత్తాపడడానికి కొన్ని సంవత్సరాల గడువిస్తూ వచ్చాడు. కానీ వారు పశ్చాత్తాపడడానికి ఇష్టపడలేదు. అమోరీయుల చేతికి అప్పగిస్తూ వచ్చాడు. ఇక వారు తిరిగి వచ్చినట్టు కూడా చరిత్రలో దేవుని యొక్క గ్రంథంలో కూడా ఎక్కడా రాయబడలేదు. ఇప్పటికైనా నీ యొక్క జీవితాన్ని నువ్వు మార్చుకుంటే, పశ్చాత్తాపడితే, దేవుని మాటకు లోబడి జీవిస్తే నీ యొక్క జీవితాన్ని చెరకు అప్పగించడు, నీ యొక్క జీవితాన్ని శిక్షకు అప్పగించడు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితాన్ని మీరు మార్చుకోకపోతే మీ యొక్క జీవితం వల్ల, మీరు చేసే పాపం వల్ల మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి రాబోతూ ఉంది. ఇప్పటికైనా పశ్చాత్తాపడు. దేవుడు మరి తన యొక్క ప్రేమ చేత ఇప్పటికైనా నీ హృదయాన్ని మార్చుకుంటావేమో అని, ఇప్పటికైనా నీ యొక్క హృదయంలో ఆయనకు చోటిస్తావేమో అని. ఇంకా ఎంతకాలం దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వకోకుండా ఇహలోక సంబంధమైన సౌకర్యవంతమైన జీవితం వైపే పరిగెత్తడానికి, ప్రాకులాడడానికి ఇష్టపడతావు? ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకోవడానికి దేవుని యొక్క పాదాల చెంతకురా. దేవుని యొక్క పాదాల చెంతకొచ్చి పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో దేవుని కొరకు దేవునికి సాక్షిగా బ్రతకడానికి ఇష్టపడి జీవించు. ఓకేనా? అలాంటి వారిగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ హృదయాన్ని కఠినం చేసుకోకూడదు అని చెప్పి ఇంకొకసారి హెచ్చరిస్తూ దేవుని యొక్క ప్రేమను బట్టి మీ యొక్క మార్పును నేను కోరుకుంటూ ఉన్నాను నా ప్రేమైన సహోదరి సహోదరులారా. ఎందుకు అనంటే నాలాంటి పరిస్థితి ఇంకొకరి జీవితంలో నేను చూడకూడదనే ఆశపడుతూ ఉన్నాను. దేవుడు కూడా నాలాంటి పరిస్థితి ఇంకొకరి జీవితంలో, ఇంకొక క్రైస్తవ విశ్వాసి జీవితంలో ఉండకూడదు అనే ఒక హెచ్చరికగా దేవుడు నన్ను క్రైస్తవ సమాజానికి ఉంచుతూ వచ్చాడు. పాపం ద్వారా వచ్చే ప్రతిఫలం ఈ విధంగా ఉంటుంది అని తెలియజేయడానికే దేవుడు నన్ను ఈ విధంగా ఉంచుతూ వచ్చాడు. కాబట్టి ఇప్పటికైనా పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో సరిచేసుకుని దేవునికి నమ్మకంగా యథార్థంగా జీవించడానికి ముందుకు అడుగు వేయండి. ఓకేనా? Thank you. Praise the Lord.